పెన్షనర్స్ పితామహుడు నకారా 111వ జయంతి వేడుకలను ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ ఆధ్వర్యంలో నేడు ఘనంగా నిర్వహించుకున్నారు.
పితామహుడైనటువంటి నకారా గారు జయంతి ఈనాడు భారతదేశం మొత్తము జరుపుకుంటున్నాము. మన మదనపల్లి యూనిట్ ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ తరఫున ఈ యొక్క జయంతి కార్యక్రమాన్ని మనము మదనపల్లిలో జరుపుకుంటున్నాము. ఎగ్జిక్యూటివ్ బాడీ కమిటీ తరఫున ఇతనికి ఈ జయంతి శుభ సందర్భంలో నివాళులు అర్పిస్తున్నాము. భారతదేశం మొత్తము ఈరోజు అన్ని పెన్షనర్స్ అసోసియేషన్స్ అన్ని ఈ యొక్క నకారా గారి జన్మదినాన్ని గొప్పగా వేడుకగా కొనియాడుతూ ఉన్నారు. నకారా గారి సేవలు చిరస్మరణీయము. ఆయన ప్రతి ఒక్క పెన్షనర్స్ హృదయంలో చోటు చేసుకున్నటువంటి ఏకైక వ్యక్తి. అందుకే ఆయన్ను పెన్షనర్స్ పితామహుడు అన్నారు.
ఆంధ్ర పెన్స్ పార్టీ తరఫున మదనపల్లి శాఖ ఆధ్వర్యంలో మునిగోపాలకృష్ణ గారు, శ్రీనివాసులు గారు, పిసి తిమ్మయ్య గారు, జగన్మోహన్ గారు, పివి నాయుడు గారు ఆధ్వర్యంలో ఇక్కడ నకారా జయంతి ఉత్సవాలను మేము ఘనంగా జరుపుకుంటున్నాము. అందరూ పెన్షన్స్ అందరూ కూడా చాలా హాజరు కావడం జరిగింది. కాబట్టి ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్లకు ఈ రోజు సంతోషంగా ఉన్నారంటే నకారానే కారణమని అందరికీ తెలుసు. కానీ ఈ రోజు ఆయన జయంతిని ఇంత ఘనంగా జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ కలిసి ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం.
నకార గారి జయంతి ఘనముగా మదనపల్లి పెన్షనర్స్ పార్టీ అసోసియేషన్ తరఫున ఘనంగా జరుపుకుని అందరూ హాజరు జరిగింది. Nakara is a father of the pensioners. ఎందుకంటే ఒకనప్పుడు ఇందిరాగాంధీ ఎప్పుడు పెన్షన్స్ నిలిపే సమయంలో నకారా సుప్రీంకోర్టు పోయి విజయం సాధించి పెన్షనర్స్ కు బహుమతిగా ఇచ్చాడు. అందువల్ల ఈరోజు ఘనముగా ఆయనకు ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము.